సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఏకంగా 300 కోట్లు గ్రాస్ వసూలు చేసి రీజనల్ telugu సినిమాలో అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా సరికొత్త రికార్డ్ సెట్ చేసింది. ఇప్పటికే పలు రికార్డులు సెట్ చేసిన ఈ సినిమా తాజాగా మరో కొత్త రికార్డుని సెట్ చేసింది.
సంక్రాంతి పండగకి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎంత పెద్ద హిట్ కొట్టిందో అందరికీ తెలిసిందే. ఓ రీజనల్ మూవీ విభాగంలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే థియేటర్లో 300 కోట్లకు పైగా వసూళ్లు సాధించి రికార్డు సృష్టించిన విషయం తెలిసిందే. ఇప్పటికే పలు రికార్డులు సెట్ చేసిన ఈ సినిమా తాజాగా మరో కొత్త రికార్డు సెట్ చేసింది. ఈ సినిమా థియేటర్లో 50 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమా ఏకంగా 92 సెంటర్లో 50 రోజులు ఆడింది. కొన్ని థియేటర్స్లో కంటిన్యూగా, కొన్ని థియేటర్స్లో షిఫ్ట్తో ఈ రికార్డు సాధించింది. గతంలో 50 డేస్, 100 డేస్ ఇన్ని థియేటర్స్లో ఆడుతుందని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ హీరో సినిమా అయినా థియేటర్స్లో 2 వారాలకు మించి ఉండట్లేదు. నెలలోపే ఓటీటీలోకి వస్తుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇటీవల మార్చి 1న Zee5 ఓటీటీలోకి, జీ telugu ఛానల్లోకి వచ్చింది. అయినా ఇంకా పలు థియేటర్స్లో నడుస్తుంది. ఈ సందర్భంగా దర్శకుడు అనిల్ రావిపూడి ఎక్స్ వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ను పెట్టారు. తమ సినిమాపై అపారమైన ప్రేమను కురిపించి బ్లాక్ బాస్టర్ పొంగల్ చేసినందుకు ప్రేక్షకులందరికీ ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. 92 సెంటర్లో 50 రోజులు ఈ మైలురాయి తమ ఎగ్జిబిటర్లు, పంపిణీదారుల అచంచలమైన అంకితభావంతో సాధ్యమైందని, వారు సినిమాను అన్ని మూలలకు చేరేలా చేశారని అనిల్ పేర్కొన్నారు. ఇక తన హీరో విక్టరీ వెంకటేష్తో ఈ మరపురాని ప్రయాణాన్ని తాను ఎప్పటికీ గుర్తుంచుకుంటానని తెలిపారు. ఈ మధ్య కాలంలో 50 రోజులు ఆడిన సినిమాలు అంటే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. దేవరా సినిమా 52 సెంటర్లో 50 రోజులు ఆడింది. దేవరా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అయింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రీజనల్ సినిమాగా రిలీజ్ అయి 92 సెంటర్లో 50 రోజులు ఆడడంతో దేవరా రికార్డుని బద్దలు కొట్టింది.